Hi everyone, welcome back to my channel. Mutton bone soup ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ మటన్ బోన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. బోన్ సూప్కి అన్నీ మిక్సీ పట్టుకుంటేనే గ్రేవీ గ్రేవీగా సూప్గా బాగుంటుందండి. నేను 3 onions, 1 green chilli cut చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. నేను ఈ బోన్ సూప్ కుక్కర్లో చేస్తున్నానండి. మామూలుగా డేక్షలో చేసుకోవచ్చు. బోను బాగా బాయిల్ అయిద్దని నేను కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో ఇష్టం లేకపోతే డేక్షలో అయినా తయారు చేసుకోవచ్చు. ఈ బోన్ సూప్కి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక మిక్సీ పట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. నా చేతి మీద ఆయిల్ పడ్డప్పటి నుంచి నాకు ఆయిల్ అంటే చాలా భయం అవుతుందండి. ఆయిల్ చూస్తేనే భయం అవుతుంది. కానీ లేడీస్గా తప్పదు, మనకి వంట చేయటం తప్పదు. వంట చేయటం తప్పదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను. కానీ చేతి మీద ఆయిల్ పడ్డప్పుడు మీరందరూ వీడియో చూసి చాలా జాగ్రత్తగా చేసుకోవాలని చాలామంది కామెంట్స్ పెట్టారండి. Thank you so much. నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ చూస్తూ నాకు ఇలానే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేనేం చేయలేను, అందుకని ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 టమాటోస్ ఇలా క్లీన్ చేసి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon red chilli powder, ధనియా పౌడర్, గరం మసాలా, ప్రజెంట్ నా దగ్గర కోకోనట్ పౌడర్ లేదండి, అందుకని నేను స్కిప్ చేస్తున్నాను. కోకోనట్ పౌడర్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
కరివేపాకు వేసుకోవాలి. బోన్స్ వేసేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలిపేసుకున్న తర్వాత మనం ఒక్కసారి సాల్టు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కావాల్సినంత వాటర్ వేసేసుకుందామండి. సాల్ట్ అయితే మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుందాం. సాల్ట్ నేను మర్చిపోయి ఇప్పుడు వేసాను. కారము పసుపు అవి వేసుకున్నాం కదా మసాలాలు, అప్పుడే వేసేసుకోవాలి సాల్టు. మీకు సూప్ ఎంతైతే కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. నేను 3 గ్లాసులు వాటర్ వేసానండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మేము 4 మెంబర్స్ కాబట్టి 3 గ్లాస్ వాటర్ వేసానండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని మినిమం 8-9 విజిల్స్ రానిచ్చుకోవాలి. చూడండి, విజిల్ అంతా పోయాకే మూత తీసుకున్నాను, లేదంటే కుక్కర్ వేలే అవకాశం ఉంటుంది. మనం వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయి చూడండి. ఎంతో సింపుల్ అయిన మటన్ బోన్ సూప్ రెడీ అయింది. ఈ సూపు జలుబు చేసినప్పుడు తింటే ఇక జలుబుకి టాబ్లెట్ కూడా అవసరం లేదండి, మంచిగా పనిచేసిద్ది. ఎప్పుడన్నా మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. ఈ సూప్లోకి రాగి సంగటి అయితే అబ్బో సూపర్ కాంబినేషన్ అంటే సూపర్ అండి. కానీ ప్రస్తుతానికి అదైతే చేయలేను నేను, ఇంక ఇలా సర్వ్ చేసుకోవటమే.